Hi friends, welcome to my channel. Super star Mahesh Babu గారు నటించిన ఖలేజా మూవీ మనకి నిన్న రీ రిలీజ్ అయింది. రీ రిలీజ్లోనే సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. ఈ మూవీ మొదటి రోజు మనకి అడ్వాన్స్ బుకింగ్స్తో కలిపి సుమారుగా 6 కోట్లు వరల్డ్ వైడ్గా గ్రాస్ అయితే వసూలు సాధించి సరికొత్త రికార్డుని అయితే క్రియేట్ చేసింది అనమాట. నిన్న ఖలేజా రీ రిలీజ్తో పాటు భైరవం మూవీ తెలుగు స్టైట్ సినిమా అయితే విడుదలైంది. ఆ మూవీకి మిక్స్డ్ టాక్ రావడంతో పెద్దగా జనాలు ఆ మూవీ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదని తెలుస్తుంది. దాంతో ఖలేజా మూవీకి చాలా ప్లస్ అయింది. ఇప్పటికే ఖలేజా కూడా చాలా థియేటర్లు హౌస్ఫుల్ టాక్తో రన్ అవుతున్నాయి, హౌస్ఫుల్ కలెక్షన్లు అయితే వస్తున్నాయి అనమాట. రెండో రోజు కూడా ఖలేజా మూవీకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 100% ఆక్యుపెన్సీతో థియేటర్లు రన్ అవుతున్నాయని తెలుస్తుంది. సో ఇది ఖలేజా మూవీ క్రేజ్ అంటే. అప్పట్లో ఫ్లాప్ అయిన సినిమాకి ఇప్పుడు ఇంత క్రేజ్ ఏంటని ఫ్యాన్స్ అందరూ అలాగే ఇండస్ట్రీ అంతా షాక్ అవుతున్నారు అనమాట. అప్పట్లో ఈ మూవీ ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే టీవీలోను ఓటీటీలో కూడా ఈ మూవీ కల్ట్ క్లాసిక్ మూవీగా నిలిచింది. ఇప్పటికీ కూడా కల్ట్ క్లాసిక్ మూవీ ఖలేజాగా చెప్పుకుంటారనమాట. సో ఇది తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లో కూడా ఖలేజా మూవీ రిలీజ్లో దుమ్ము దులుపుతుంది. ఇప్పటి వరకు $80,000 అయితే వసూలు సాధించి సో లక్షల డాలర్ల వైపు పరుగులు తీస్తుంది. సో అక్కడ కూడా $1,00,000 ఓవర్సీస్లో కలెక్ట్ చేస్తే కనుక ఖలేజా మూవీ నెంబర్ 1 మూవీగా రికార్డ్ ఎక్కబోతుంది. సో ఈ మూవీ ఎంతమంది చూసారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.